యోగిడికి అమ్మని చూడుర్రి ఎట్లా కట్టేసిరో స్తంభానికి. పాపం కాలం ఎటుపోతుంది ఏం కథ. ఆస్తి కోసం అట భూమి కోసం అని చెప్పేసి గిట్ల కట్టేసిర్రు గీ అమ్మను. ఇక వాళ్ళ కొడుకు వేరే కాడుండి ఏమంటే పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు చూసి వెంటనే కేసు కట్టుకొని వచ్చిర్రట. ఇది సోషల్ మీడియాలో ఫుల్ చక్కర్లు కొడుతుంది. పురాగా ముచ్చట డిఎస్పి పార్థసారథి సార్ చెప్తాడు ఇనుర్రి.
ఈ సురేష్ అనే అబ్బాయి వాళ్ళ సొంత మదర్ని పోలు కట్టేసి ఆ వీడియో తీసి ఎవరైతే సజెస్ట్ చేశారో ఆ వ్యక్తికి పంపించి ఇమీడియట్గా ఇది వైరల్ చేశారు. సీఎం కాన్స్టిట్యున్సీలో ఇలా జరిగింది అని చెప్పి సమస్యను పరిష్కరించుకోవడం కోసం, ఆస్తి సమస్యను పరిష్కరించుకోవడం కోసం ఈ విధంగా అతడు వైరల్ చేశాడు. నిజానికి ఎవరైతే కట్టేశారో అని చెప్పి అబ్బాయి అంటున్నాడో, మంజునాథ్ అనే అబ్బాయి సీట్లో లేడు ఆ టైంలో, అసలు అక్కడ లేడు. ఏదో లేడీస్ చిన్న అరుపులు అయితే వినపడుతున్నాయి వీడియోలో చూస్తుంటే. ఇతడు ప్లాన్ చేసి ఆ వ్యక్తి ఎవరో వేరే వ్యక్తి చెప్పిన ఐడియా ప్రకారంగా ఇతడు ప్లాన్ చేసి వాళ్ళ మదర్ని ఇతడే కట్టేసి, కట్టేయడం కూడా జరగలేదు, ఒక స్తంభం దగ్గర నిలబెట్టి ఈ డ్రిప్ ఇరిగేషన్ పైప్స్ ఉంటాయి, బ్లాక్ పైప్స్, అవి ఊరికే చుట్టేశాడు అంతే, ముడి కూడా వేయలేదు, చుట్టి పెట్టి వీడియో తీసుకున్నాడు. ఆ వీడియోను వైరల్ చేశారు. అది ఇమ్మీడియట్లీగా సోషల్ మీడియాలో రావడంతో మేము అలర్ట్ అయ్యి ఇమ్మీడియట్లీగా మా ఎస్ఐ నరేష్ గారు ఇమ్మీడియట్గా రీచ్ కావడం జరిగింది. రీచ్ అయిన టైంలో కూడా ఆమె అలాగే కట్టేసి కూర్చొని ఉంది. అక్కడే ఆమె కోడలు, సొంత కోడలు అంటే సురేష్ భార్య కూడా ఉంది. అందరూ ఉన్నారు కానీ ఆమెని నిలబ బయటికి తీసే ప్రయత్నం చేయలేదు. విషయం అంతా కనుక్కుంటే ఇప్పుడు నేను జరిగినది తెలిసింది. ఈ విధంగా ఏదో ఒకటి వైరల్ చేసి వాళ్ళ సొంత సమస్యల్ని చేయాలని చేశారు. దీనిపైన ఖచ్చితంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోబడుతుంది. సురేష్ అనే కొడుకుని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేస్తున్నాం.
ఆ ఇన్నారు కదా, ఆస్తి కోసం గిట్ల కట్టేసిరట. ఇదిగా పోలీసు వాళ్ళు వైరల్ అయ్యి చూసుడు చూసి ఎమ్మటే ఉరికొచ్చి ఇక సురేష్ అంటాయనే ఇక మా అన్న మంజునాథ్ అంటాయనే మా తల్లిని ఇట్లా కట్టేసిండు ఆస్తి కోసం అని చెప్పేసి పోలీసు వాళ్ళకు ఫోన్ చేయగానే ఎమ్మటే వచ్చి కేసు కట్టి న్యాయం చేస్తామని చెప్పిరట. కానీ లోకం చూసిన ఆరుల్లా ఇవాళ కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు పైసలు. కానీ గిట్లకి ముసలామని చూడకుండా స్తంభాన్ని కట్టేసి వీడియో తీసి వైరల్ చేస్తున్నారు అంటే ఇక ఏమనాలి చెప్పు వీళ్ళను. ఇంతకీ ముచ్చటేడైంది చెప్పలే కదా. చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం కర్లగట్టు గ్రామ పంచాయతీల తమ్మిగానిపల్లిలా అయిందన్నట్టు ఈ ముచ్చట. రాను రాను లోకం ఎట్టిపోతుందో ఏమో పోయినరి. మొత్తం భూమి పంచాయతీలు ఎక్కువైనాయి ఈ నడుమ. పైసలు భూమి కోసమే, చుట్టాలు లేరు, పక్కా లేరు, కన్నులు లేరు. పైసా పైసా ఎంత పని చేస్తావంటే ఎంతకైనా దిగజారుస్తా అన్నట్టు అయిపోయింది పోయినరి కాలం.